పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం పురపాలక సంఘం కార్యాలయంలో గందరగోళం. నేడు మున్సిపల్ సాధన సమావేశం. సమావేశానికి హాజరైన కౌన్సిలర్ను చైర్పర్సన్ అడ్డుకున్న తోపుడు బండ్లు కార్మికులు. మెయిన్ రోడ్డుపై ఉన్న తోపుడు బండ్లను వేరే ప్రాంతంగా మార్చడంపై తోపుడు బళ్ళు కార్మికులు పండగ సమయంలో వెళ్లేది లేదంటూ కార్మికులు సమావేశం జరుపుకుంటూ వెళ్లిపోతున్న కౌన్సిల్ సభ్యులు.
పేదోళ్ళకు అనుకూలంగా కౌన్సిల్ తీర్మానం చేయాలి. పేదోళ్ళకు అనుకూలంగా కౌన్సిల్ తీర్మానం చేయాలి. ఇవ్వాలి. అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలి. అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలి. మా బ్రతుకులు కొట్టద్దు.
పదిహేను రోజులకి సార్, పదిహేను రోజులు అరేంజ్ ఏమైంది?
ఇప్పటికే సగం చచ్చారండి.
పదిహేను రోజులకి తర్వాత మాట్లాడదాం.
ఇప్పటికే వాళ్ళు చ- చ- చచ్చిపోయారు. మీకు చంపేస్తాం చెప్పండి.
నా చేతిలో ఉన్నది సిక్స్ బై ఫోర్. నేను మీకు అక్కడ మార్కింగ్ చేసేస్తాను.
చెయ్యండి గోదలు. ఈ పది పది రోజులు ఈ పది రోజులు
ఎవరి చేతిలో ఉంది సార్?
మీకు
ఏ సార్, ఎవరి చేతిలో ఉంది? కమిషనర్ గారు, ఒక మాట, ఎవరి చేతిలో ఉంది?
మీరు కమిషన్ ఉన్నారు.
కాదు సార్, అయ్యా. కాదు సార్, మీరు రిప్రజెంట్ చేయండి సార్. ఒక మాట, నా తరపున మీరు రిప్రజెంట్ చేయండి, రిక్వెస్ట్ చేయండి సార్. పదిహేను రోజులు అడగండి సార్.
ఊరి సెంటర్, ఊరికి సెంటర్ అండి అది. అందరూ అక్కడ సెంటర్ అని చెప్పి ఆఖరిని ఒప్పించాము.
అది ఒప్పించారు సార్, మీరు అదే మిమ్మల్ని ఒప్పించారు, మిమ్మల్ని ఒప్పించారు. అది అది మాకు తెలిసింది సార్, మీకు తెలుసు, మాకు తెలుసు. మీరు అది ఒప్పించారు, అది మీరు అది ఒప్పించింది అది.
నా చేతిలో ఉన్నదమ్మా అది. నేను అంతకుమించి నేను చేయను.
పదిహేను రోజులు.
అంటే కావాలి సార్. ఇప్పుడు మున్సిపల్ బాడీ మీటింగ్లోనే, కౌన్సిల్స్ మీటింగ్లోనే మెజారిటీ సభ్యులు, ఎందుకంటే మున్సిపాలిటీ అన్నది మా మున్సిపాలిటీ దాంట్లో ఉంటుంది కాబట్టి మెజారిటీ సభ్యులతో కనుక మీలో అందాక పదిహేను రోజుల వరకు పండగ వరకు కనుక చేసుకోవచ్చని కనుక కౌన్సిల్ బాడీలో కనుక మేము కనుక తీర్మానం చేస్తే దానికి మీరు ఎగ్జిట్ చేయగలరా?
ట్రా ట్రాఫిక్కి దానికి చేయటానికి ఉండదు.
ఎక్కడికి దేనికి అది
రోడ్డు మీద పెట్టుకోవడం
పదిహేను రోజుల వరకు సార్.
వా కమిషనర్ పెట్టించి రేపు ట్రాఫిక్ క్లియర్ చేసి నేను కదా, యాక్సిడెంట్ అయితే నేను కదా.
ఇప్పుడు ఎంఈ యాక్ట్ ప్రకారం ఎంఈ యాక్ట్ ప్రకారం రోడ్డు మీద ఎటువంటి పెట్టగలరు సార్.
రోడ్డు ఆయనకే ఉందండి, మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తారు? రోడ్డు రోడ్డు మే మేము క్లియర్ చేసి యాక్సిడెంట్లు ప్రివెంట్ చేసి రోడ్డు మాది.
సరే, రోడ్డు మీద కూడా ఇన్నాళ్ళలాగా ఉండదు సార్.
కమిషనర్ ఫుట్పాత్ ఆయన పెట్టుకోవాలా?
సార్ అంటే సార్ అలాగే సార్, నిన్న మీతో సార్ సార్ రైట్ సార్ ఒప్పుకుంటాను సార్.
ఆయన యాక్సెప్ట్ నేను యాక్సెప్ట్ చేయను కదా. రోడ్డు నేను క్లియరెన్స్ చేయాల్సిన నాది బాధ్యత.
మీతో ఆర్గ్యుమెంట్ చేసే మాట అయితే కానీ ఒక మాట ఒక మాట ఒక చిన్నది అడుగుతున్నాను సార్.
ఆర్గ్యుమెంట్ కాదు సుధీర్, సుధీర్ ఒక మాట చెప్తాను చూడు. రోడ్డు విషయానికి వస్తే మున్సిపల్ కమిషనర్ ప్రమేయం ఉండదు.
సార్ సార్ ఇదే విషయంలోనే సార్ ఇదే విషయంలోనే కదా మీరు మార్కెట్ విషయంలో ఎలాగైతే క్లారిటీగా ఫిక్స్గా ఉన్నారో rule for rule, rule for all, అందరికీ ఒకే రూల్ ఉన్నారు కదా సార్.
ఆయన చెప్పినా కూడా నేను యాక్సెప్ట్ చేయను. అవును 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 అవును.
మోర్ ఉంది చూసారా, మోర్ దగ్గర యాక్చువల్గా సెల్లర్ ఉండాలి, సెల్లర్ ప్లేస్లోనే షాప్ ఉంటుంది, అక్కడ అంతా ట్రాఫిక్ జామ్. వినండి సార్, ఇంకోటి సౌందర్య హాల్కి వెళ్తాం చూసారండి, యాక్చువల్గా అయితే forty feet road, forty feet road, sixty feet road, forty sixty road, మొత్తం షాపులన్నీ బంద్ అక్కడ, అది బందే.
ఒక్క నిమిషం, అది ఒక నిమిషం.
అంటే మీరు
అది అది ఫుట్పాత్ వెనక ఉందా ముందు ఉందా? అది
ముందుకే సార్ ఒక్కసారి మీరు వెళ్తే ఉన్నాను అలా ఉండండి, నన్ను మాట్లాడించండి మీరు కానీ
అది అది ఒకటి. రెండోది, ఇప్పుడు సబ్ లైన్ వేరు, మెయిన్ స్ట్రీట్ వేరు. హెవీ వెహికల్స్ వచ్చే లైన్ నేను క్లియర్ చేస్తున్నాను. నేను ఇంతవరకు కూడా సబ్ లైన్కి జోలికి పోలేదు.
Sir heavy vehicles అన్నారు కాబట్టి మధ్యలో ఆపుతాను వినండి సార్.
For kind information, for kind information, listen my my words. First of all, you are encroachment of the main road of the state highway. ఇది ఏ ఒక్కరు చచ్చిపోయినా కూడా ఇది నా సొంతం కాదు, నాలాంటి వస్తాడో పోతుంటాడు. నేను ఇది పబ్లిక్ కోసం నేను చేస్తున్న పని, నా వ్యక్తిగతం కాదు, నా స్వార్థం కాదు, నాకు అవసరం లేదు. ఇది ఒక జిల్లా, ఇది ఒక జిల్లా.
అవును సార్, అవునండి.
ఇది దీనికి ఒక ప్రాధాన్యత ఉంటుంది, దీనికి ఒక ఒక ఇది ఉంటుంది. దీనికి నిధులు రావాలన్నా చేయాలన్నా, ఇది బ్యూటిఫుల్ చేయాలన్నా దీన్ని మనం చేయాలి. ఇంకో ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, ఇప్పుడు ఉన్న రోడ్లు కూడా మన వెహికల్ వాళ్ళ వెహికల్ మనకు వస్తే, మన వెహికల్ వాళ్ళకి వస్తే, అది మాట వదిలేయండి.
మెయిన్ రోడ్డే కదా
ఇంటర్స్టేట్ అది ఇంటర్స్టేట్ వస్తే నేను అంటుంది బంధం వీధి అనేది ప్రీషియస్ ప్లేస్, అది ప్రీషియస్ ఒక డైమండ్ లాంటి ప్లేస్
మా ఊరు ప్రత్యేకత అది సెంటర్ ప్లేస్ కదా, సెంటర్ ప్లేస్ టౌన్ లో సెంటర్ ప్లేస్
ఇవే వాళ్ళు అవ్వచ్చు, మనం అవ్వచ్చు, మన వృత్తి ధర్మం వాళ్ళ వృత్తి ధర్మం.
అది.
ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఒక సమన్వయంకి వచ్చితే వాళ్ళు ఫ్రీ, మనము ఫ్రీ, వాళ్ళు ఫ్రీ.
బంధం నేను ఉంటాను కమిషనర్ గారు, మీకు ఉంటాము.
అలా కాదు, సెంటర్ ప్లేస్ కదా, టౌన్ లో సెంటర్ ప్లేస్ ఏమైతుందో
అది లాటరీ సిస్టమ్ ఇస్తారా లేకపోతే సీక్వెన్స్ సీరియల్ నెంబర్ ఇస్తారా ఇస్తారా ఆరు ఇంటూ నాలుగు ఇచ్చేయండి.
అంటే
మళ్ళీ దానికి తడకలో గిడకలు అయితే మరి కుదరదు.
ఫోర్ బై సిక్స్ ఇచ్చేసి సెంటర్లో అడిగిచ్చి ఇచ్చేసి అంటే అది అంటారో లాటరీ వేసి వాళ్ళే నెంబర్ తీసుకోమంటాం.
ఓకే కరెక్ట్ గారు
ఎన్ని షాపులు వచ్చినాయి.
నీకు ఫోన్ చేస్తావేట, అర్థమైందా?
ఆఫీసర్ ఇప్పుడు.
చేత కాలేదంటారు పోలీసులు, పోలీసులు చేత కాలేదంటారు. మీ ఊర్లో ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది మాకు తెలుసు, అది దానికి కారణం ఏంటంటే ఈ ఊరు బైపాస్ రోడ్డు కావాలి, అది అవ్వలేదు కదా, అయ్యి ఉంటే మాకు తాగలేకపోతారు.
అవును అదండి బైపాస్ రోడ్ అప్పుడు.